హలో గాయ్స్, మేమైతే పొయ్యి మీద నీళ్ళు కాగబెడుతుంది మేడం గారు. ఏమైనా కాగబెడుతుంది మంచిగా.
ఈషదా కళ్ళు మండుతున్నాయి.
బయట మా మమ్మీ వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చారు. అయితే మంటలు పెడుతుర్రు ఇక్కడ బయట.
కళ్ళకెళ్ళి నీళ్ళు కంటిన్యూస్ వస్తున్నాయి.
నీకు రావా అత్తయ్య? పెద్ద పని చేసినావు కదా. పోలీస్ జాబ్ చేసి ఇప్పుడే వస్తున్నావు.
ఏం మాట్లాడుతున్నావురా?
పోలీస్ జాబ్ చేసి ఇప్పుడే వస్తున్నావు.
నరాలు కట్ అయిపోయింది.
ఏంది మళ్ళీ కొడతాను?
చంద్రం.
ఓ మా చెల్లెకు ఒక పిచ్చి, చందమామ చూడు చందమామ చూడు అని అంటుంది. చూపియాలా గైస్ మీకు కూడా? చూపిస్తున్నా అండి. అగ్గో చందమామ. బాయ్. నెక్స్ట్ పార్ట్ వచ్చేంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.